హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకొచ్చాను. రాగి చెంబులో నీళ్లు పోసి ఇంటిలోని ఈశాన్య మూలన పెట్టుకోవటం వల్ల కలిగే లాభాలు, అది ఎందుకు పెట్టుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. రాగి యొక్క సహజ లక్షణం చెడును చంపి మంచిని నిలుపుతుంది. ఇంకా మన పెద్దవారు ఏం చెప్తారంటే రాగి రాకోరుతుంది అని కూడా చెప్తారు. ఇంట్లో ఈశాన్యం మూల కానీ ఈశాన్యం మూల కుదరని వారు మన మెయిన్ డోర్ అంటే సింహద్వారానికి కుడివైపున ఈ రాగి ఒక చెంబుని ఏర్పాటు చేసుకోవాలి. దానికోసం రాగి చెంబుని చక్కగా ఏ మరకలు లేకుండా శుభ్రంగా కడిగిన తర్వాత ఒక చెక్క ముక్కను తీసుకొని దానికి పసుపును రాసి నిండుగా ముగ్గును అంటే బియ్య పిండితో ఒక పద్మం ముగ్గుని వేయాలి. అంటే చక్కగా బొట్లు పెట్టి ఆ యొక్క చెక్కని అలంకరించుకోవాలి. ఇలా పెట్టుకోవటం వల్ల ఇంట్లోకి ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, అలాగే మానసిక ప్రశాంతత వస్తుంది అనేది ఒక నమ్మకం. ఇలా రాగి చెంబులో నీళ్లు పోసి దానిని ఇంటిలోని ఈశాన్య మూలన పెట్టుకోవటం వల్ల ఇంట్లో ధన, ఆరోగ్యం మరియు సంతోషం వస్తాయి. ఇంట్లో సానుకూల శక్తిని పెంచుతుంది అని, ఇంకా ఆ నీళ్లు ఒక శక్తివంతమైన వస్తువుగా మారి ఉన్నటువంటి ప్రతికూల శక్తులను తొలగిస్తాయి అనేది ఒక నమ్మకం. ఇంకా ఇంట్లో ధనం మరియు లక్ష్మి స్థిరంగా ఉంటాయని కూడా నమ్ముతారు. ఇలా పీటకి చక్కగా అలంకరించుకొని బొట్లు పెట్టుకొని ఆ పద్మం చుట్టూ కూడా ముగ్గుని వేసుకోవాలి. ప్రతి మనిషికి కూడా ధనం అనేది తప్పనిసరిగా అవసరం. అయితే ఆ ధనానికి కారకుడే బృహస్పతి. బృహస్పతి ఎవరు అంటే ఎనిమిది గ్రహాలలో ఆయనే గురుగ్రహం అంటారు. అలాగే రాగి చెంబును కూడా చక్కగా గంధంతో అలంకరించుకొని మొదటిసారిగా పెట్టుకున్న వాళ్ళైతే స్వస్తిక్తో చక్కగా బొట్లను పెట్టుకోవాలి. ఈ బృహస్పతి బ్రహ్మ మానస పుత్రుల్లో ఒకరైన అంగీరసన్ పుత్రుడు. ఈయనే దేవగురువు. మనిషికి గురుగ్రహం యొక్క అనుగ్రహం లేకపోతే మనం ఏది సాధించలేం. జీవితంలో ఏది పొందాలన్నా మనకి గురుబలం అనేది తప్పనిసరి. గురుబలం యొక్క అనుగ్రహం లేకపోతే మనం అనుకున్న పనుల్లో ఆటంకాలు ఏర్పడతాయి. అందువలనే మనకి గురు గ్రహం యొక్క అనుగ్రహం కోసం ఇలా ఇంట్లో రాగి చెంబును ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిది అని ఒక నమ్మకం. ఇలా అంతా బొట్లతో అలంకరించుకున్న తర్వాత ఆ చెంబుకి పైన కూడా గంధం, బొట్లు, పసుపుతో అలంకరించుకోవాలి.
ఎక్కడైతే శుచి శుభ్రంగా ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది అనేది కూడా మనం పురాణాల్లో చదువుతూ ఉంటాం. ఇలా అలంకరించుకున్న తర్వాత బొట్లతో నిండుగా బొట్లు పెట్టుకున్న తర్వాత ఆ రాగి చెంబులో నిండుగా శుభ్రమైన నీటిని పోసుకోవాలి. ఆ తర్వాత ఓం శ్రీ మాత్రే నమః అంటూ మూడు సార్లు పసుపు, మూడు సార్లు కుంకుమ, అలాగే మూడు సార్లు అక్షింతలను వేసుకోవాలి. ఆ తర్వాత పచ్చ కర్పూరం మార్కెట్లో పూజా స్టోర్లో దొరుకుతుంది. పచ్చ కర్పూరాన్ని ఇలా పొడిగా చేసి ఆ నీటిలో వేసుకోవాలి. అంటే ఇవన్నీ కూడా ఆ అమ్మవారికి ఇష్టమైనటువంటి శుభప్రదమైనటువంటి మంగళకరమైనటువంటి వస్తువులు. అదేవిధంగా కొద్దిగా పీట మీద కూడా వేసుకుంటే చక్కని సువాసన వస్తుంది. అలాగే జవ్వాది అని మన ఇంట్లో ఉంటుంది, అది కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఆ పౌడర్ని కూడా కొద్దిగా వేయాలి. అలాగే మన దగ్గర ఉంటే గనక లక్ష్మీ గవ్వలు కానీ, గోమతి చక్రాలు కానీ ఇలా మంగళకరమైన వస్తువులు ఏవైనా సరే వేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక రెండు మూడు పువ్వులతో అలంకరించుకోవాలి. రాగి నాణం లేదా రూపాయి బిళ్ళను కూడా వేసుకోవాలి. మన ఇంట్లో ఈ విధంగా నేనైతే పైకి అంటే కింద మనం చీపురుతో ఊడుస్తూ ఉంటాం, తూడుస్తూ ఉంటాం, తగలకుండా కొద్దిగా పైకి వీలైతే ఏదైనా చెక్కను ఏర్పాటు చేసుకొని చెక్కను పెట్టి దానిపైన మనం ఏర్పరచుకున్నటువంటి రాగి చెంబును పెట్టి దానికి కూడా పూలతో అలంకరించుకోవాలి. ఇలా ఏర్పాటు చేసుకున్న రాగి చెంబుని రోజు తీయాల్సినటువంటి పని లేదు. సోమవారం రోజు మరియు గురువారం రోజు, బృహస్పతికి గురువారము ముఖ్యమైన రోజు. సో సోమవారం రోజు పెట్టిన పెట్టుకోవాలి. అదేవిధంగా గురువారం రోజు మార్చుకుంటే సరిపోతుంది. ఒకవేళ మనం పెట్టినటువంటి పువ్వులు వాడినట్టుగా అనిపిస్తే పువ్వులను మాత్రం మార్చుకోవచ్చు. కానీ నీటిని, ఈ వస్తువులన్నిటినీ కూడా వారంలో సోమవారము, గురువారము చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అని భావిస్తూ మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ శ్రీదేవి ఆకుల.